T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu మనం చెప్పుకుందాం. మీన రాశి. ఈ మీన రాశి వారికి ఈ వారం ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది. మరి ఈ ఏలినాటి శని ప్రభావం యొక్క ప్రభావం పెద్దగా ఎక్కువ ఉండదు. ఈ వారంలో ఈ మీన రాశి వాళ్ళంతా కూడా మీ పిల్లల ఫంక్షన్స్, మీ మనమళ్ళ ఫంక్షన్స్ ఇలాంటివన్నీ కూడా చేసుకుని చాలా సంతోషంగా మీరు గడుపుతారు. విందు వినోద కార్యక్రమాల్లో ఈ మీనరాశి వారు చక్కగా చేస్తారు. మరి ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా చక్కగా మరి ఇళ్ళు ఇవన్నీ కూడా కొంటారు. మీకు శుభ్రుడు శుక్రుడు లాభస్థితిగతుడై ఉండడం వలన ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు కొనడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కుజుడు స్థలాలు మంచి రేట్లు మీకు పలుకుతాయి. మరి ఈ యొక్క కుజుడు ఈ యొక్క మకర రాశిలో ఉచ్చస్థితిగతుడై ఉన్నాడు. అలాగే కిరాణా, డిపార్ట్మెంటల్ స్టోర్సు, హోటల్ ఇండస్ట్రీ, తర్వాత బట్టల షాపులు ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా ముందంజలో ఉంటాయి. రియల్టర్స్, బిల్డర్స్ బాగుపడడానికి అవకాశాలు ఉంటాయి. అడ్వకేట్లు, ఆ తర్వాత ఈ యొక్క జడ్జెస్, ఇలా పోలీస్ ఆఫీసర్స్ వీళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మీన రాశి వారికి ధనానికి సంబంధించి ఇబ్బంది ఉండదు. మరి హెడ్ క్వార్టర్స్లో కూడా మిమ్మల్ని ఏమి పని ఒత్తిడి గురించి ఒత్తిడి చేసినప్పటికీ కూడా ఏమి అనవనే చెప్పాలి. ఆ విధంగా వీళ్ళు దైవ కార్యక్రమాల్లో పాల్గొనడం ఈ యొక్క మీనరాశి వాళ్ళు ఈ వారంలో మరి పేదవాళ్ళందరికీ కూడా సహాయాలు సహకారాలు అందించడం మీ బంధువుల ఇళ్లలో అందరినీ కూడా విస్మయపరుస్తుంది అన్నమాట. కాబట్టి అయినప్పటికీ కూడా మీరు మొక్కవోని ధైర్యంతో మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. మరి ఈ యొక్క మీనరాశి వారికి జన్మంలో ఉన్నటువంటి రాహు అనుమానాన్ని, కన్ఫ్యూజన్ని, ప్రతి విషయాన్ని ఒకటికి నాలుగు సార్లు క్లారిటీ లేకుండా మిమ్మల్ని చేయడానికి ప్రయత్నిస్తాడు. మరి మీ భా సప్తమంలో ఉన్నటువంటి కేతువు మీ భార్య యొక్క ఆందోళన పరిస్థితిని మీకు తెలియజేస్తుంది. హాస్పిటల్కి కొంత ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. జీవిత భాగస్వామితో పాటు వ్యాపార భాగస్వాములు కూడా మీకు కొంత సమస్యల్ని తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి కేతువు మీకు చక్కటి ఫలితాన్ని, ఆదాయాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఇళ్ళు కట్టేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఇళ్ళు కట్టడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అలాగే వివాహాలు కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకు కూడా సంతానం కావడానికి అవకాశాలు ఉన్నాయి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా, అలాగే శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి కానీ ఆంజనేయ స్వామి వారికి కానీ ఆరాధించడం ద్వారా ఈ యొక్క దోషాల నుంచి మీరు తప్పించుకోవచ్చు. శుభమస్తు.